హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం Aloo capsicum curry చేసుకుందామండి. దీనికోసం 2 ఆలు తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని బౌల్లోకి వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఇందులోకి కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసుకొని ఒక 70% ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. వడపోసుకుందాము స్ట్రైనర్లో ఈ విధంగా వడపోసుకుంది. ఇప్పుడు అదే స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు, capsicum ఒకటి వేసుకొని ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాము. ఎక్కువగా వేగితే బాగుండదండి. 3 నిమిషాల తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఈ కర్రీ అనేది రైస్లోకి చాలా బాగుంటుందండి. అందరూ ఆలు capsicum అంటే ఓన్లీ రోటీస్లోకి, పుల్కాలోకి అవే అలాగే బాగుంటుంది అంటారు కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇందులోకి 2 టమోటాలు వేసుకొని టమోటాలు మగ్గే వరకు మూత పెడదాము. ఇప్పుడు గ్రేవీ కోసం పెరుగు తీసుకోండి. పెరుగు అనేది నేను 3 స్పూన్లు తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. పెరుగును బాగా గిల్లకొట్టుకొని ఇప్పుడు ఇందులోకి కారము అనేది కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎక్కువ కావాలి స్పైసీగా అనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే ధనియాల పొడి 1 స్పూను, గరం మసాలా హాఫ్ స్పూను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు కూడా వేసుకుందాము. గ్రేవీలోనే మనం ఆల్రెడీ ఆలు బాయిల్ చేసేటప్పుడు వేసాం కదా, చూసి వేసుకోండి. మొత్తం బాగా కలుపుకొని అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మన టమోటాలు మగ్గినాయో లేదో చూద్దామండి. టమోటాలు కూడా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. పసుపు అనేది మనం ఇంతవరకు వేయలేదు కదా కూరలో, కొంచెం వేసుకుందామండి. పసుపు వేసుకొని కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగును వేసుకుందాము. ఈ పెరుగు వేసేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకోండి, లేదంటే విరిగిపోయినట్టు అయిపోతుంది. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేలాగా ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, 2-3 నిమిషాల తర్వాత ఆయిల్ ఎలా సపరేట్ అవుతుందో. ఇప్పుడు మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఆలూని వేసుకొని కలుపుకుందామండి బాగా ఒకసారి. ఈ విధంగా చేసుకోవటం చాలా సింపుల్ అండి. కర్రీ కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఆయిల్ ఓన్లీ ఆలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాం. 2 నిమిషాల తర్వాత చూసారు కదా, గ్రేవీలోంచి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, capsicum కూడా వేసుకొని కలుపుకోవాలి. మీరు గ్రేవీ కావాలి ఎక్కువగా అనుకుంటే కొంచెం ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ముద్దగా ఉంటే చాలు అనుకున్నాను, అందుకే కొంచెమే వాటర్ అనేది వేసుకున్నానండి. మీరు ఎక్కువగా కావాలి లిక్విడ్ చపాతీల్లోకి అలా అనుకుంటే, కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ వేసి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులోకి కసూరి మేతి వేసుకుందాము. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి.
ఈ రైస్లోకి కర్రీ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకుందాము. ఇంతే, మన టేస్టీ టేస్టీగా ఆలు క్యాప్సికమ్ రెడీ అయిపోయింది. 2 నిమిషాల తర్వాత ఆఫ్ చేసేసుకోవటమేనండి స్టవ్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేను మనం. రైస్లోకి చాలా బాగుంటుంది కర్రీ, ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.